లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో ram charan మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఈ విగ్రహాన్ని తాజాగా ram charan ఆవిష్కరించారు. ఇందుకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతున్నాయి. దీంతో ram charan మరో అరుదైన ఘనత అందుకున్నారు. ఇప్పటివరకు టాలీవుడ్ నుంచి ప్రభాస్, అల్లు అర్జున్ మైనపు విగ్రహాలు మాత్రమే ఈ మ్యూజియంలో ఉన్నాయి. ఇప్పుడు ఆ లిస్టులో ram charan కూడా చేరిపోయారు. తాజాగా లండన్కు చిరంజీవి, రామ్ చరణ్తో పాటు ఫ్యామిలీ మెంబర్స్ ఇటీవలే చేరుకున్న విషయం విదితమే. ఈ క్రమంలో మేడం టుస్సాడ్స్లోని తన మైనపు విగ్రహాన్ని ram charan స్వయంగా ఆవిష్కరించారు. ఈ మైనపు విగ్రహంలో చరణ్ పెట్ డాగ్ కూడా ఉంది. అందుకే తన పెట్ డాగ్తో కలిసి స్టేజ్కి మెల్లి సోఫాలో ఉన్న మైనపు విగ్రహాన్ని చరణ్ ఆవిష్కరించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ram charan ఈ మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించడంతో సినీ సెలబ్రిటీలు చాలామంది స్పందిస్తూ ఉండగా, అలనాటి హీరోయిన్ Vijayashanti గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, mega power star Ram Charan ఈరోజు అరుదైన ఘనతని సొంతం చేసుకున్నారు. మైనపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించున్నారు. నిజంగానే గ్రేట్. చిరంజీవి గారు మంచి కొడుకును కన్నారు. ఇండస్ట్రీలో నిన్ను మించిన హీరో లేడయ్యా, అదరగొట్టేశావు చరణ్ అంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట Vijayashanti గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ram charan ప్రస్తుతం పెద్ది సినిమా షూటింగ్లో బిజీగా ఉంటున్నారు. డైరెక్టర్ బుచ్చిబాబు డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమాను ఉత్తరాంధ్ర బ్యాక్ డ్రాప్లో తీస్తున్నారు. విలేజ్ స్పోర్ట్స్ నేపథ్యంలో వస్తున్న ఈ మూవీ గ్లిమ్స్ రీసెంట్గా వచ్చి భారీ రెస్పాన్స్ దక్కించుకున్న విషయం మనకందరికీ తెలిసిందే.